సెల్ ఫోన్స్లో, డిజిటల్ కెమెరాస్లో, అలాగే ట్యాబ్లెట్స్లో మనం జీబీలు కొద్ది స్టోరేజ్ కెపాసిటీ ఉన్న మెమరీ కార్డుల్ని మైక్రో ఎస్డి కావచ్చు లేదా మైక్రో ఎస్డి హెచ్సి కేటగిరీకి చెందిన మెమరీ కార్డులు యూజ్ చేస్తూ ఉన్నాం, బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు మెమరీ కార్డుల్ని మనం పర్చేజ్ చేసినప్పుడు ఆ పర్టికులర్ మెమరీ కార్డులు అనేవి ప్రాపర్గా హ్యాండిల్ చేయకపోతే కనుక కరప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటిలో ఉండే వాల్యుబుల్ డేటా అనేది పనికి రాకుండా పోయే అవకాశం ఉంటుంది. చాలామంది మెమరీ కార్డులు కరప్ట్ అవడానికి కారణాలు తెలుసుకోకుండా సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఒక మెమరీ కార్డ్ని ఎప్పుడైనా కానీ ఫార్మేట్ చేయాల్సి వచ్చినప్పుడు సిస్టమ్ ద్వారా చాలామంది ఫార్మేట్ చేస్తూ ఉంటారు. సిస్టమ్ ద్వారా ఫార్మేట్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మెమరీ కార్డ్ని మీరు ఒక digital camera వాడుతూ ఉంటే కనుక డిజిటల్ కెమెరాల్లో ఇంటర్నల్గా ఉండే ఎరేజీ పిక్చర్స్ అనే ఆప్షన్ని యూజ్ చేయడం ద్వారా దీంట్లో ఉండే డేటా మొత్తాన్ని డిలీట్ చేయడం కరెక్ట్ పద్ధతి. అలాగే మనకి సెల్ ఫోన్స్లో వాడేటప్పుడు సెల్ ఫోన్స్లో ఉండే మనకి ఎరేసి ఎస్డి కార్డ్ అని చెప్పేసి ఫార్మేట్ ఎస్డి కార్డ్ అనే ఆప్షన్ యూజ్ చేసి మనం ఫార్మేట్ చేయడం అన్నది కరెక్ట్ పద్ధతి. అంతే తప్ప సిస్టమ్ కనెక్ట్ చేసి సిస్టంలో ఫార్మేట్ చేయడానికి ట్రై చేస్తే తప్ప over the period of time మనకి ఏదో ఒక మూమెంట్లో మెమరీ కార్డు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మెమరీ కార్డుని యూజ్లో ఉండగా కార్డుని డిలీట్ చేయడానికి పొరపాటున ట్రై చేసినా కానీ, లేకపోతే memory card ఛాంబర్ నుంచి ఇది ఏ మూమెంట్ అయినా లూజ్ అయినా కూడా మనకి కార్డు కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, డేటా అనేది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సో మెమరీ కార్డుల్ని హ్యాండిల్ చేయడం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.